ఓకే, ముసలైపోయిన తర్వాత ధ్యానం చేసుకోవాలి, తపస్సు చేసుకోవాలి, ఇట్లా అయిపోయింది. ఇంకా సరే మేమైతే పెద్దవాళ్ళం అయ్యాం, మరి మా పిల్లలు ఇంతప్పుడు ధ్యానం మొదలుపెట్టారు. సో సంబంధం లేదు, యోగిగా మారడానికి ఇవన్నీ సంబంధం లేదు. యోగిగా అవ్వడం అంటే ఏంటంటే జీవితాన్ని మరింత ఆనందంగా జీవించడానికి ఇదంతా. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎట్లా తయారైందంటే ఈ ధ్యానం అనేది ఒక ఏదో టైం ఏంటి, ఏ టైం పాస్ కాని వాళ్ళు, పని లేని వాళ్ళు, ముసలోళ్ళు ఎవరో ఏదో ఏం దిక్కుదోచక కూర్చుంటారు పని లేక, ఇట్లా అలవాటు అయిపోయింది. కానీ ధ్యానం అనేది హాయిగా జీవించడానికి, ప్రశాంతంగా జీవించడానికి, దుఃఖం లేకుండా జీవించడానికి, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఎదుర్కోవడానికి, ఇలా ఒకటని కాదు, అన్నింటికీ ధ్యానమే.